నమస్తే దోస్తులు, సౌదీలో నైట్ అయిందంటే రెస్టారెంట్లు ఒక స్వర్గం లెక్కన ఉంటాయి. స్వర్గంలో ఉన్నట్లనే. ఆ గుర్రం చూడండి ఎంత మంచిగా ఉన్నదో, ఈ వెనక లైటింగ్ చూడండి. ఇప్పుడు రంజాన్ ఇంకొక ఐదు రోజులు ఆరు రోజులు ఉన్నది కదా, ఇక మొత్తం ఇట్లా ముస్తాబు అయిపోతాయి. ఇంట్లోకి అత్తే మాత్రం స్వర్గము అంత మంచిగా ఉంటుందో లేదో తెలియదు కానీ అంతకంటే హైలైట్ ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం నీళ్ళు కలర్లు కలర్లు మారుతూ ఉంటాయి. చిన్నపిల్లలు మస్తు ఆడుకుంటారు. ఇప్పుడు రాత్రి పన్నెండు అవుతుంది కాబట్టి ఎవ్వరు లేరు. నేను ఎనిమిది గొట్టంగా వచ్చిన ఇక్కడికి రాత్రి, ఇప్పుడు పన్నెండు అవుతుంది, ఇంకా ఎప్పుడు వెళ్తారో తెలీదు. చూడండి కలర్లు కలర్లు గమ్మత్ అనిపిస్తున్నాయి కదా. ఇక వీటితోనే ఆడుకుంటా ఏరినా. ఇక అట్లనే మీకు కూడా చూపించుదాం, వీడియో తీద్దామని అట్లా తీస్తున్నా చూడండి. సౌదీలో ఇట్లా ఉంటుంది, ఖతర్నాక్ ఉంటుంది. నైట్ అయిందంటే స్వర్గమే. చూడండి ఎంత మంచిగా ఉన్నది, హైలైట్ ఉన్నది కదా, సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. గమ్మత్తు లైట్లు, ఆ నీళ్ళు అవన్నీ మొత్తం నీ అవ ఒక ఇగో ఇది ట్రైను, చిన్న పిల్లగాళ్ళని ఆ షాపింగ్ మాల్ రెస్టారెంట్లు అన్నీ దింపుతుంది టికెట్ తీసుకొని. చూడండి ట్రైన్ ఎట్లా ఉన్నదో, సూపర్ ఉన్నది కదా. ఆ భోగి భోగిలు అన్నట్లు ఇవి. ఇక ఇక్కడ మన నేను వీడియోలు తీసుకుంటా చేరిన ఇక్కడ మన తెలుగు అతను కలిసిండు. అంటే ఈయన పరిచయమే నాకు ఇంతకుముందు. ఇక ఇక్కడ అన్న అనగానే నేను అరే ఓళ్ళని చూసేదాకంటే మనోడే. ఇక కలిసినాం, ముచ్చట పెట్టినాం. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉన్నదో, లవ్ సింబల్, వ్యూ సింబల్ ఖతర్నాక్ ఉన్నది కదా. నచ్చితే లైక్ చేయండి.